ఏపీ ప్రభుత్వం స్త్రీశక్తి పథకం పేరుతో ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, city metro, express వంటి బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ప్రభుత్వ గుర్తింపు కార్డును చూపించి ఉచితంగా ప్రయాణించవచ్చు. కానీ తిరుపతి నుంచి తిరుమల కొండపైకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేదని తిరుమల డిపో స్పష్టం చేసింది. కొండపైకి వెళ్లే ఏ బస్సులోనూ మహిళలకు ఈ పథకం వర్తించదని తేల్చి చెప్పింది. ఏదేమైనా దైవ దర్శనానికి వెళ్లే బస్సుల్లో కూడా ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తే బాగుండేదని మహిళా భక్తులు అంటున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.
తెలుగు బస్ అండి. Chittoor to Pakala, Pakala to Chittoor service నడుపుతుంది. చిత్తూరు పాకాల మధ్యలో వావితోట క్రాస్ అనే బస్ షెల్టర్ ఉంటది. ఆ బస్ షెల్టర్ లో నేను చెయ్యెత్తి సుదీర్ఘంగా బస్సు కనిపించినప్పటి నుంచి చెయ్యెత్తి ఆపితే కూడా ఈ బస్సు కంటే ముందెళ్ళిన పీలేరు పల్లె వెలుగు బస్సు, అదే విధంగా ఈ బస్సు ఆ బస్ షెల్టర్ కూడా ఆపకుండా వచ్చేసి ఆటో తీసుకుని బస్ చేజింగ్ చేసుకుని ముందు స్టాప్ లో ఎక్కితే టికెట్ క్లోజ్ చేసాం ఎక్కదని కండక్టర్ అంటుంది. దీనికి వాళ్ళు ఇచ్చిన సమాధానం,
ఆపరు బ్రదర్, నువ్వు ఎవరినైనా మేడం అడుగుదామా, సార్ని అడుగుదామా?
సరే ఆపరు కదా, నువ్వే చెప్పిన కదా ఆపరన్నా కదా, వాయితోట బస్ స్టాండ్ కాడ ఇది గంగనపల్లి కాదు, వావిల
ఆపరు పోయి అడిగేదిరా పోయి. సరే అది అట్లే ఇప్పుడు వీడియో తీసినావు కదా, మేడం చూపి
వదిలే ఇంకా బా సరే బా, మాదే తప్పు నైనా ఒకటి
వావిల తోట క్రాస్ అని ఉంది. వావిల తోట క్రాస్ అని బోర్డు. బస్ స్టాండ్ కాడ నిలబడలా, నువ్వు ఏడ పడితే నిలబడలా?
చూపిస్తాం. అంత దూరం ఎవరు నడుచుకుని పోతారా?
నేను నడిచొచ్చన్నా, ఎందుకంటే బస్ స్టాండ్ నిలబడతానని.
ఇదిగా ఇప్పుడు మే మేమే కాదు,
ఆడ నేను ఏడికి పోతాను నీకు తెలుసా?
బాబు
నేను పాకాల పోతాను నీకు తెలిసిన, పాకాల పోతానా చిత్తూరు కోసం నీకు తెలిసిన, వచ్చే బస్సు ఎందుకు ఎక్కద్దంటావు?
ఎల్జీ ఎల్జీబీ టవర్ కాడ ఎల్జీబీ టవర్ కాడ ఏ కండక్టర్ అయినా ఆపరు.
చూడా బా నువ్వు గమ్ముండైనా
ఆపోజిట్ చోట ఆపట్లేదు, ఆపు ఆపోజిట్ చోట ఆపట్లేదు, ఆపోజిట్ చోట
బా.
ఎల్జీబీ టవర్ కాడ
ఆపుతావు. ఎల్జీ పెట్టావు నీకు స్టాపింగ్ లేదు కదా, ఎందుకు ఆపినావు?
ఏడ ఏడ ఎల్జీబీ టవర్ యో స్టాపింగ్ ఉందియా?
చెయ్యి ఎత్తి ఎందుకు ఆపినావు?
ఎక్కువ లెక్క కూడా బ్రదర్ అంట.
స్టాపింగ్ ఉందంటావు, లేదంటావు, టికెట్ ఇస్తానంటావు, ఈయనంటావు, మొత్తం.
అయ్యో స్వామి దేవుడా.
సరే నువ్వు పోయి చెప్పేస్తారా.
ప్యాసింజర్స్ ని పిలిచి పిలిచి అరిచి అరిచి మరి బస్సులు పుల్ చేసుకుని వెళ్లే రోజుల నుంచి చెయ్యెత్తి ఆపితే కూడా ఆపకుండా వెళ్లిపోయే రోజులు వచ్చేసింది.
టికెట్ తీసుకుని అప్ అండ్ డౌన్ కూడా టికెట్ తీసుకోవడం జరిగింది. రాష్ట్రం మొత్తం మహిళలకు ఉచిత ప్రయాణం అన్నారు. మీ వరకు వచ్చినప్పుడు తిరుమల తిరుపతికి ఏం చెప్తున్నారు?
యాక్చువల్లీ తిరుమల కూడా అంటే గవర్నమెంట్ ఒకసారి యాక్షన్ తీసుకుంటే బాగుంటది. తిరుమల ఒకటే ఎందుకు టికెట్ లేదో ఒకసారి గవర్నమెంట్ అయితే యాక్షన్ తీసుకుంటే బెటర్. ఏ తిరుమల కూడా ఆంధ్రప్రదేశ్ లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంది కదా, ఏ తిరుమల కూడా ఆంధ్రప్రదేశ్ లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంది కదా.
ముందు ఎలక్షన్స్ ముందు ఫ్రీ అనే చెప్పారు, మొత్తం స్టేట్ మొత్తం ఫ్రీ, ఏపీ మొత్తం ఫ్రీ అని చెప్పారు. కానీ అది చేయలేదు.
What are talking?
కాదా?
కాదా? మళ్ళీ ఏం మాట్లాడండి, ఏం మాట్లాడు, ఏం మాట్లాడు?
మాకు మోసం చేసింది దేంట్లో మాకు మోసమే. ఆ, కష్టపడేది మేము, మాకేమి లేదు. ఆ చేసింది కూడా మాకు సరిగ్గా చేతులకు వచ్చేదిలే, మోసమే. ఇప్పుడు రాష్ట్రం అంతా పెరిగానే వదులుతున్నాము అని చెప్పని అన్నారు కదా, మరి తిరుమల గడ వదలండి.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో హోంమంత్రి వంగలపూడి అనిత.